నమస్తే వెల్కమ్ టు టీవీ నేను మౌనిక మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య ఈ రోజు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడతాం వాళ్ళ సమస్యల్ని మనతో షేర్ చేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు వారితో నమస్తే అండి నమస్తే మేడం మీ పేరు నా పేరు విజయ్ మేడం విజయ్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి ఇక్కడ హైదరాబాద్ మేడం మరి ఓకే అడ్వోకేట్ రంబే గారు ఉన్నారు మాట్లాడండి ఓకే విజయో చెప్పండమ్మా ఏంటి మీ ప్రాబ్లం మేడం అది మా ఆయన ప్రాబ్లం ఏ మ్యారేజ్ మేడం గా చెప్పండి అయితే మేడం ఆయనకు ఫస్ట్ మ్యారేజ్ అయ్యింది మేడం మ్యారేజ్ అయింది ఇద్దరు పిల్లలు కూడా ఒక పాప బాబు తర్వాత ఏదో గొడవలు అయ్యి ఆమె వెళ్ళిపోయిందంట వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రెండు నెలలకే ఆ భార్య చనిపోయిందని కొంత ఊరు అక్కడ కరీంనగర్ మేడం అత్తగారిది ఆ అమ్మవారిది ఇక్కడ హైదరాబాద్ దగ్గర జైరాబాద్ అయితే ఇక్కడ మా అమ్మ వాళ్ళు చాలా పేదోళ్ళు మేడం పేదోళ్ళు అయితే భార్య చనిపోయిందని వచ్చింది మేడం ఆయన భార్య చనిపోయిందని వచ్చి నాకు చేసుకున్న తర్వాత కాదమ్మా మీరేమి ఎంక్వైరీ చేసుకోలేదా మీ ఎంత పేదవాళ్ళన్నా వచ్చిన సంబంధం ఏంటి కరెక్టా కాదా ఆయన ఏం చేస్తాడు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆస్తు పాస్తులు ఏంటి ఇళ్ళేమన్నా ఉన్నాయా అని అని చూసుకున్నప్పుడు పక్కింటి వాళ్ళు అన్నా చెప్తారు కదమ్మా ఈయనకి ఆల్రెడీ మ్యారేజ్ అయింది ఇద్దరు పిల్లలు ఉన్నారని మేడం మరి మీ మిస్టేక్ అది ఎంక్వైరీ చేయకపోవడం వాడు మోసం చేయడానికి రెడీగానే ఉన్నాడు ఎంక్వైరీ చేసుకోవడం మీ బాధ్యత కదా సరే ఓకే తర్వాత నెక్స్ట్ ఏమైందమ్మా పెద్ద మనుషుల వల్ల నీ అప్పుడు చూడలేరు మేడం దూరం ఉందని చూడలేరు సరే అని చేసిండ్రు చేసిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఎనిమిది సంవత్సరాల తర్వాత వచ్చింది మేడం ఎనిమిది సంవత్సరాల తర్వాత వచ్చింది బాబు ఈ ఉండే బాబు మా దగ్గరనే ఉంటే నేను తల్లి లేదు బాబుని చూసుకోవాలి మళ్ళీ పుట్టినోళ్ళు కూడా సగం మాస్తి అక్కు అని చెప్పిండు మేడం చెప్పిన తర్వాత ఆమె వచ్చిన తర్వాత బాగా టార్చర్ పెట్టి కొట్టి చేతిర కొట్టి ఎన్న కిలో కొట్టి మేడం వాళ్ళందరూ ఒకటై ఇప్పుడు నేను ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం ఐదు సంవత్సరాలు అక్కడ పోతే ఉండనిస్తలేడు అక్కడ పోతే ఉండనిస్తలేడు ఇక్కడికి వస్తే మళ్ళీ ఇది తోలుకుంటలేడు మేడం బాబుకు నాకు న్యాయం చేయమని అంటే ఏం కూడా పట్టించుకుంటలేదు మేడం ఫస్ట్ వైఫ్ తో పెళ్ళి ఎంత కాలం అయిందమ్మా ఆయనకి ఇద్దరు పిల్లలు అంటే ఇద్దరు పిల్లలు అంటే ఒక బాబు నేను పోయినప్పటికీ ఏడు సంవత్సరాలు బాబు ఉన్నాడు మేడం సో అతను కనీసం అంతకు ముందు పెళ్ళయి ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయి ఉంటుంది నీకు పెళ్ళయి ఒక పదేళ్ళు అయింది ఇందులో విడిపోయి ఐదేళ్ళు అవుతుందా మీరిద్దరూ ఐదేళ్ళు కలిసి ఉన్నావా నువ్వు అతనితో ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్నావు అతను ఏం చేస్తాడు పని ఏమున్నాయి పొలాలు ఏమున్నాయి ఎన్ని ఎకరాలు ఉన్నాయి పన్నెండు ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి పన్నెండు ఎకరాలు సరే నువ్వు పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మరి ఆ ఫస్ట్ ఆవిడ కాని ఆ పిల్లలు కాని ఎప్పుడైనా ఇంటికి వచ్చారా మా పెళ్లి అయింది మాకు ఇంకా డైవర్స్ అవ్వలేదు టూ మంత్స్ కి నిన్నట్లా పెళ్లి చేసుకున్నాడని వచ్చి గొడవ చేయాలి కదా చేసారా చేయలేదా ఇంటికి రాలేదు కానీ కేసు పెట్టింది సో ఓకే కనీసం ఆవిడికి నువ్వు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావని తెలిసింది అతని మీద కేసు పెట్టిందా అవును మేడం ఏమని పెట్టింది

తెలుసుకుంది మేడం నీతో ఇద్దరు సెవెన్ ఇయర్స్ ఉన్నారు కదమ్మా ఆ కేసు నడిచిందా మరి నడిచింది మేడం నడిచింది తర్వాత ఈ ఏడేళ్లలో ఏంటి నీ కష్టం ఏంటి నువ్వు ఎందుకు బయటకు వచ్చేయాల్సి వచ్చింది అంటే వాళ్ళ మాటలు కొట్టాలి నాకు ఎవరెవరు ఇంట్లో అత్త మామ ఇద్దరు పిల్లలు ఈయన భార్య ఇద్దరు పిల్లలు ఎవరు ఫస్ట్ వైఫ్ కూడా మీతో పాటే ఉంటుందా అదేంటమ్మా ఫస్ట్ వైఫ్ భార్య పిల్లలు ఇంతమంది ఉండగా రెండు నెలలకి భార్య అలిగి వెళ్ళిందని నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు ఇంట్లోకి వెళ్ళి చేస్తున్నావా అప్పుడు వెళ్ళి కేసు వేసింది వాళ్ళ పోలీస్ స్టేషన్లో దగ్గర నుండి వేసినాక మళ్ళీ కాపురానికి వచ్చేసిందా నువ్వు ఉండగానే ఆ ఎన్ని సంవత్సరాలకి ఇక్కడికి వచ్చేసింది మేడం ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమెకు కోట్లా ఏం చెప్పిందంటే ఇల్లు ఆమెకి ఇచ్చి ఒక ఎక్కర్ పొల ఒక్క నిమిషం అమ్మా ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆవిడ వచ్చింది అంతకు ముందు ఏడు సంవత్సరాలు ఎవరెవరు ఉన్నారమ్మా ఇంట్లో నీతో పాటు అని అడిగా ఆ అత్త మామ నేను మా ఆయన ఆమె బాబు ఒక బాబు ఇక్కడే ఉండేవాడా ఇక్కడనే ఉన్నాడు ఆడపిల్లనే మా మెంబర్ ఉంది బాబేమో ఇక్కడ ఓకే ఓకే అమ్మా ఎలా ఏడేళ్లు నడిచింది ఈ ఏడేళ్లలో నీకున్న కష్టం ఏంటి మీ అత్తమామ చెప్పిన మాటలు విని మీ హస్బెండ్ నిన్ను కొడుతూ ఉండేవాడా అత్తమామ ఏం చెప్పలేదు మా మామ మంచివాడే మేడం ఇక వాళ్ళ తల్లి కొడుకు ఒక మాట ఇక తాగడము కొట్టడము ఇష్టమైతుండు లేకపోతే వెళ్ళిపో అవసరం లేదు నాకు ఇట్లా కొట్టారు మేడం ఇక్కడ అమ్మ వాళ్ళ పరిస్థితి బాగలేదని అట్లనే అట్లనే కష్టపడుకుంటానే పోయినా మేడం బాధలు పడుకుంటా బాబు పుట్టిన బాబు ఎట్టుగా ఎవడైతాడని కష్టపడుకుంటానే పోయినా ఇక ఆమె వచ్చేసిన తర్వాత ఆమె ఇంటికి వచ్చిన తర్వాత కోర్టులో ఆమెకు పొలము ఇల్లు ఇవ్వాలని చెప్పిరండి మేడం ఓకే ఆ విషయం ఒప్పుకొని నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి గోలేసి ఆమెను దోరకు వచ్చి ఇంటికాడ ఓకే ఆవిడకి ఇల్లు పొలం ఇవ్వడం ఎందుకు అని చెప్పి ఈయన చేశాడు తెలివిగా నిన్న నిన్ను హెరస్ చేయడం స్టార్ట్ చేశాడు నువ్వు వెళ్ళిపోతే ఆమె తెచ్చుకోవచ్చు ఇంట్లోకి అని కోర్టులో ఒప్పుకొని వచ్చి నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికి ఆమెను తెచ్చుకొని వచ్చి పెట్టిండు తీసుకొని వచ్చి పెట్టిన తర్వాత నాకు వేరే వాళ్ళు చెప్పింది గిట్లా ఆమె ఫస్ట్ భారీ వచ్చింది నువ్వు వెళ్ళిపోయినావు అని అంటే నేను అప్పటికే వెళ్ళిపోయినా మేడం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అడిగిన ఎందుకు వచ్చింది మరి చనిపోయిందని అన్నావు ఇప్పుడు ఆమె ముఖం చూడ అన్నావు సరే చనిపోయిందనక ఇద్దరు పిల్లలు ఉన్నారు అట్లా బాధ పెట్టద్దు సరే ఉండను అని కూడా అన్నా మేడం అంటే తర్వాత మరి ఆమె ముఖం చూడ డైరెక్ట్ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నావు అని అంటే పిల్లలు ఉన్నారు ఉంటే ఉండు నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోవు అని అన్నాడు మేడం అంటే మరి ఇద్దరు పిల్లలు ఉండవు నువ్వు నన్ను ఎందుకు చేసుకున్నావు మరి నా చేసేందుకు ఖరాబ్ చేసినావు అని నేను అడినా మేడం తర్వాత ఇక అందరు ఉండి పోనీగా ఎందుకు నీకొక కొడుకున్నాడు ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఎవరిది వాళ్ళు తప్పుడుగా చేసుకోండి బాగుండదని ఊర్లో చెప్తారు మేడం చెప్తే నేను మా బావ వాళ్ళ ఇంట్లో కిరాయికున్నాం మేడం సంవత్సరం నరకు కిరాయికున్నాం మా బావ సొంత బావ వాళ్ళ ఇంట్లోనే అది ఆమెకి సొంత నీళ్ళు ఇచ్చేసారు ఇచ్చిన తర్వాత మా అత్త మా మామ నా దగ్గరనే ఉన్నాడు ఆమె బాబు కూడా నా దగ్గరనే ఉన్నాడు వాళ్ళ అమ్మ దగ్గరికి పోని అన్నాడు సంవత్సరం తర్వాత వాళ్ళందరూ ఒక్కటయ్యి బాగా అంటే బాగా టార్చర్ పెట్టింది మేడం ఆమె పెద్ద కొడుకు కొట్టిండు మా ఆయన కొట్టిండు ఆయన ఆమె కొట్టింది ఎందుకు వచ్చిన అవసరం లేదు వెళ్ళిపో నీకేముందిరా అందరు వచ్చి కొట్టేలా కొట్టేసారు మేడం తర్వాత పెద్ద మనుషులను తీసుకొని పోయి పంచాది కూడా పెట్టినాం మేడం మొన్న గా కూడా సర్పంచ్ దగ్గర సరే నేను అవసరం లేదు కదా ఉండు మీ బాబుకు నాకు ఏమన్నా న్యాయం చేయండి బతుకుతాను ఇట్లా కూడా అడిగిన మేడం కాదమ్మా ఇప్పుడు కోర్టులో అమ్మాయికి ప్రాపర్టీను ల్యాండ్ ఇవ్వమన్నారు ఇచ్చేసాడా ఇవ్వలేదా ఇవ్వలేదు మేడం ఇవ్వలేదు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి కేసులు విత్డ్రా చేసుకుని వాళ్ళిద్దరు కలిసి ఉంటున్నారు ఆ ఉన్నారు మేడం నువ్వు ఇప్పుడు పంచాయతీలు ఎన్ని సార్లు పెట్టావు ఎప్పటికీ పంచాయీకి నాలుగు సార్లు అయినా మేడం ఇక్కడ నుంచి పెద్ద మనుషులను తీసుకొని నాలుగు సార్లు పోతే నాలుగు సార్లు టైమింగ్లు పెట్టిండ్రు మేడం వాళ్ళ భార్య వాళ్ళ తమ్ముడు హైదరాబాద్ లో ఉంటాడు మేడం ఆయన ఏం చెప్తే అవి ఇంటాడు మేడం ఈయన ఈయన మా భర్త ఆయన ఏమంటాడు నేను ఉంటాను ఇప్పుడు ఎవరు ఇద్దరు పిల్లలున్నది ఎవరు డాలి అనిపిస్తే నాన్నేం చేసుకొని బతుకుతానంటే అవసరం లేదు నువ్వు అవసరం లేదు ఏమన్నా డబ్బులు మాట్లాడు నువ్వు డబ్బులు మాట్లాడంటే డబ్బులు ఎందుకు మాట్లాడుతాను నాకు వారసుడు ఉన్నాడు పొలం ఇస్తే నేను బతుకుతాను నేను అని నేను అన్నా మేడం నువ్వు నేను ఎంత అడగలేదు మేడం నేను మరి ఏం అడుగుతున్నా నీకేం కావాలి అదే మేడం నాకు బాబు ఉన్నాడు కదా బాబుకు న్యాయం కావాలి అదే నీకు నీ దృష్టిలో న్యాయం అంటే ఏంటి అదే మేడం పొలం ఉంది కదా పొలం కావాలి నాకు అదే ఎంత కావాలని అడుగుతున్నాను

ఎక్కడికక్కడ అరవై లక్షలకే ఎక్కడికి పోతుందంట మేడం అరవై లక్షలు ఉన్న ఎకరాన్ని నువ్వు మూడు ఎకరాలు అడుగుతున్నావు అవును మేడం నేను అంతే అడిగిన అంత మీ అనలేదు మేడం సూపర్ అమ్మా సరే ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమన్నారు మేడం ఆ డబ్బులు మాట్లాడు డబ్బులు అడుగు డబ్బులు అడుగు అంటే నేను డబ్బుల గురించి క్యాష్ రూపంలో అడగమంటున్నారు వాళ్ళు ఆ ఏమన్నా ఇంత కట్టిస్తాం ఇప్పుడు నీ జీవితం ఖరాబ్ అయినందుకు మా బాబు చదువుకోవడానికి నీకు బతకడానికి డబ్బులు కట్టిస్తాం భూమి కాడికి రాకు నువ్వు అని అంటుండ్రు ఓకే డబ్బులు రూపాయలు మరి ఆ భూమి డబ్బులు డబ్బులు రూపాయలు అడిగే పోయావా నువ్వు అన్న దాని ప్రకారం ఆ మూడు ఎకరాలు డబ్బులు ఇచ్చేమన్నా పోయావా ఆ సరే అంటే సరే నేనేమన్నా మేడం డబ్బులు డబ్బులు అంటుండ్రు కదా మరి మీరు ఒక మాట చెప్పండి గిని తీస్తామని దాన్ని విధానంగా నాకు నచ్చి తప్పుకుంటా నచ్చుకోకపోతే ఒప్పుకోనని నేను అన్నా మేడం అన్నసరికి ఏమన్నారు నువ్వే చెప్పు నువ్వే చెప్ప అంటే నేను చెప్పను మీరు చెప్పు నువ్వు ఇంత ఇస్తామని అంటే నాకు సరిపోకపోతే అడుగుతాను సరిపోతే సరిపోకే అని ఒప్పుకొని వెళ్ళిపోతాను నేను అన్నా మేడం అన్నసారికి ఏం చేసిరు ఇరవై కు రా నువ్వు ఇరవై డేట్ రోజు ఏదున్నా కాంప్రమైజ్ చేసుకుందాము అన్నారు మేడం పోయిన సంవత్సరం వినాయకుల పండుగ రోజు రమ్మని డేట్ ఇచ్చారు వినాయకుల పండుగ రోజు నేను పెద్ద మనుషులు నేను ఇందాలో పని చేసుకొని బతుకుతాను మేడం పెద్ద మనుషులను తీసుకొని ఇంత డబ్బులు కుదవెట్టుకొని కార్ తీసుకొని పెద్ద మనుషులను దొరుకుని పోతే పన్నెండు పదకొండు గంటల కల్లా రమ్మన్నారు మేడం పంచాయితీ ఇక్కడ నుంచి పోయేసరికి పన్నెండు అయింది మేడం ఒక గంట లేట్ అయింది గంట లేట్ అయిందని ఇంటి మంది పోయి దాగి ఉన్నారు మేడం దొరకలేదు పొద్దున్న దాకా పొద్దున పన్నెండు గంటల మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఆడనే ఉన్నాం కానీ కనీసం దొరకలేదు మేడం నెక్స్ట్ తర్వాత ఏమైంది దొరకలా నువ్వు కేసులు ఏమైనా ఫైల్ చేశావా కేసు ఏం ఫైల్ చేయలేదు మేడం నేను ఇక్కడ మా ఏరియా పోలీస్ స్టేషన్ వెళ్ళిన మేడం పోలీస్ స్టేషన్ వెళ్తే ఇట్లా ఉంది అని అంటే ఏమన్నాడు ఇక్కడికి చెయ్యంగా చేయంగా ఆరు నెలల నుండి ఫోన్ చేయంగా చెయ్యంగా ఒకసారి వచ్చి వెళ్ళిపోయినరు మేడం ఒకసారి వచ్చిందా వెళ్ళిపోయి ఎవరు వచ్చారు పోలీసులు వచ్చి వెళ్ళిపోయారా లేదు మా ఆయన వాళ్ళ బావమర్ది వాళ్ళు వచ్చింది మేడం ఓకే వచ్చిండ్రు మాట్లాడిండ్రు వెళ్లిపోయి సార్ ఏమన్నాడు అంటే ఇక్కడ ఏరియా కాదు కదమ్మా నువ్వు కేజ్ చేస్తా అంటే కేసు చెయ్యు అని అంటే సార్ నా పరిస్థితి బాగాలేదు సార్ నా ఎవ్వరు తిరగడానికి ఎవరు లేరు నాకు డాడీ లేడు మా అమ్మ అసలు చేత కాదు అన్నయ్య అనిపోయిండు ఎవరు లేరు సార్ నాకు కేసు తిరగడానికి ఎవరు లేరు నాకు ఏదన్నా ఒకటి న్యాయం చేయండి సార్ నాకని సార్ కూడా కాలు నోకినా సార్ అంటే ఇక ఆయన అట్లా అంటున్నాడు మళ్ళీ వస్తానికి కానీ సార్ వాళ్ళకి కూడా డేట్ ఇచ్చిపోయాడు పదిహేను తారీఖు వస్తామని రాలేదు మేడం అప్పటి నుంచి ఇప్పటి వరకు సార్ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఫోన్ రిఫ్ట్ చేయదు ఈ నెల పదిహేనో తారీఖు అన్నారా పోయిన సంవత్సరం మేడం సార్ వాళ్ళకు డేట్ ఇచ్చిమా ఓకే తర్వాత ఇక తర్వాత అసలు ఫోన్ కూడా వేయలేదు నేను మళ్ళీ పోలేదు గడువు మేడం ఎందుకని మరి ఏదో న్యాయం చేయమన్నావు వాళ్ళు చేయడానికి రెడీ అయ్యారు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫాలో అప్ అన్నా చేసుకోవాలి కదా వన్ ఇయర్ నుంచి ఖాళీగా ఎందుకున్నావు అంటే ఖాళీ అంటే వాళ్ళు చెప్పిండ్రు అంతర్లే ఊరుకున్నారు మేడం వాళ్ళు ఊరుకుంటారమ్మా వాళ్ళకి డబ్బులు ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి వాళ్ళు ఊరుకుంటారు నువ్వు రికవరీ చేసుకోవాలి అనుకున్నప్పుడు నువ్వు ఫాలో ఫాలోఅప్ చేసుకోవాలి కదా ఈ ప్రాసెస్ అంతా అట్లా కూడా ఇక్కడ సంగారెడ్డికి ఇక్కడ తెలిసిన వాళ్ళ దీని మహిళా మండలి కోతి ఇట్లా పిలిపిస్తానంటే అక్కడ కూడా పోయినా మేడం నేను ఇప్పుడు మేడం సంగారెడ్డి పోయినా మేడం మేడం వాళ్ళ దగ్గరకు మూడు సార్లు తిరిగిన మేడం నేను సంగారెడ్డి సంగారెడ్డి మూడు సార్లు తిరిగితే ఒకసారి పేపాల్ నోటీసు కూడా పంపించారు మేడం నోటీసు కూడా పంపిస్తే ఏం కూడా ఆ వాళ్ళు కాంప్రమైజ్ కాలేరు మేడం తర్వాత ఫోన్ చేసి కూడా ఫోన్లు కూడా తీలేరు మేడం ఇప్పుడు నేను సంగారెడ్డి తిరగబట్టి కూడా ఎనిమిది నెలలు అవుతుంది మేడం నేను తిరగబట్టి వాళ్ళ చుట్టూ ఆ వాళ్ళ చుట్టూ తిరిగినా మేడం బాబుని తీసుకొని రెండుసార్లు అయినా నేను ఒక్కదాన్ని రెండుసార్లు అయినా తిరిగిననే ఉన్నా మేడం సరే ఇప్పుడు నీకు ఫైనల్ గా మీ డౌట్స్ ఏంటి ఏం అడగాలనుకుంటున్నారు డౌట్స్ అంటే ఇక నేను వాళ్ళ ఉద్దేశము నా బాబుకు వాళ్ళు డబ్బులు కట్టేయాలంటే బాబు బతికే విధానం కట్టి కట్టించినా ఓకే మేడం నాకు ఎట్లా కూడా నాకు నాకు బాబుతో బాబు లైఫ్ కారం రాకుండా కావాలి మేడం సరే వాళ్ళు పది లక్షలు ఇరవై లక్షలో ఇస్తానంటే తీసుకోవడానికి ఓకేనా నువ్వు సరిపోతాయా మేడం బాబుకు పది లక్షలే ఇరవై లక్షలు సరే వాళ్ళకి పన్నెండు లక్షల ఎకరాలు లేవు పన్నెండు ఎకరాలు లేవు నువ్వేం చేస్తావు మరి అంటే పన్నెండు పదిహేను లక్షలు ఇరవై లక్షలన అంటే ఇప్పుడు వాళ్ళతో పాటు ఈయన కదా మేడం ఇప్పుడు నేను అంటే ఆయన నేను ఉండగా ఎందుకు వచ్చినవా అని నేను అంట కానీ బాబు ఆయన కుట్టిన బాబే కదా మేడం మరి దానికి తగ్గట్టు పార్టీషన్ సూట్ వేసుకుంటావా మరి కోర్టులో నువ్వు కోర్టు చుట్టూ ఎల్లలేవు పోలీస్ స్టేషన్ చుట్టూ వెళ్ళలేవు ఫైటింగ్ చేయలేవు నీకు ప్రాప ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోవాలా అట్లా మరి నీకున్న ఆప్షన్స్ ఏంటో వెనకాల సపోర్ట్ ఎవ్వరు లేరు మేడం నాకు ప్రాబ్లం అందుకే సపోర్ట్ లేరు కాబట్టి నువ్వు ఈ పెద్ద మనుషులు పంచాయతీలో కోర్టులో కేసులో పోలీస్ స్టేషన్ కంప్లైంట్లో ఇవ్వడం వల్ల వాళ్ళు ఈ మాత్రం ఫిగర్ అన్న ఇవ్వడానికి రెడీ అవుతారు నువ్వు ఆ ఫిగర్ తీసుకొని సెటిల్మెంట్ చేసుకోవడానికి రెడీ అని అడుగుతున్నా సెటిల్మెంట్ అంటే మేడమ్ పది లక్షలు ఇరవై లక్షలు అని అంటే నేను బాబు పేరు మీద ఒక మూడు ఎకరాల తేల్మా అని అన్నా మేడం నేను ఎక్కువ కూడా సగం పాలు కూడా ఏమి అడగలేదు మేడం నేను సగం పాలు వస్తుందమ్మా సగం పా అంటే ఇప్పుడు ముగ్గురు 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 పిల్లలకు ఆ ఉన్నారు ముగ్గురు వారసులు పనిచేస్తే అదే వాళ్ళ వాళ్ళకి కూడా కావాలి వాళ్ళకు కూడా కావాలి మేడం వాళ్ళ తర్వాత వాళ్ళకనే మేము మేడం మరి ఇప్పుడు ఎట్లా బతుకుతావు వాళ్ళు అయినాకే నువ్వు అన్న ప్రకారం మూడు వాటాలు వస్తాయి అనుకుందాం మరి అప్పటిదాకా ఎలా బతుకుతావు మరి దానికే కదా వాళ్ళు ఏమంటున్నారు మేము అది ఎవరికి పంచం మా అత్త మా అమ్మ నాన్న తదనంతరం మాట్లాడుతాం ఆ పాయింట్ మీద ఇప్పుడు నీకు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్గా ఏం కావాలని అడుగుతున్నారు నువ్వేమో ఆ మూడు ఎకరాల డబ్బులు అడుగుతున్నావు అది జరిగే పని కాదు ఒకవేళ పది లక్షలకో ఇరవై లక్షలకో ముప్పై లక్షలకో వస్తే తీసుకొని సైలెంట్గా ఉండడానికి నువ్వు రెడీ అయినా అని అడుగుతున్నా ముప్పై అంటే ఉన్న మొత్తం వాళ్ళ చేతులు వచ్చేటట్టు అన్న న్యాయం కావాలని కోరుకుంటున్నా నీకు విషయం చెప్తాను కాసేపు సైలెంట్ గా ఉండండి మళ్ళీ లాస్ట్ లో మాట్లాడతాను కేసులు ఎలా ఉంటాయి ఏంటి అనేది మాట్లాడుతూ ఉంటాను వినండి సైలెంట్ గా మౌనిక గారు యాక్చువల్గా ఇట్లాంటి మ్యాటర్స్ తెలిసే తెలియక వీళ్ళంతా కూడా కోర్టులకు వెళ్తేనో లేకపోతే అమ్మాయి ఆల్రెడీ ఫస్ట్ వైఫ్ కేసు ఫైల్ చేస్తే ప్రాపర్టీలో సగం వచ్చేసింది కొంత భూమి ఇవ్వమన్నారు ఇల్లు ఇవ్వమన్నారు కోర్టు అని ఏదైతే అంటుందో అందులో వీళ్ళు క్రైమ్ చేశారు కాబట్టి ఫస్ట్ వైఫ్ ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయిన టూ మంత్స్కే అతను చాలా పెద్ద క్రైమ్ చేసినట్టు ఏది ఆ అమ్మాయిని భార్య ఉండగా విడాకులు ఇవ్వకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసేసుకోవడం అనేది అప్పుడు ఆ అమ్మాయి పెట్టే కేసు స్ట్రాంగ్ కేసు కింద లెక్క లీగల్గా తన ఎలిజిబుల్ పర్సన్ ఎలిజిబుల్ లీగల్గా ఎలిజిబుల్ వైఫ్ ఇద్దరు కిడ్స్ ఉన్నారు వితిన్ టూ మంత్స్లో ఏదో గొడవ జరిగి వెళ్ళిపోయిన అమ్మాయి విషయంలో ఆ విషయాన్ని అట్లా ఉంచేసి సీక్రెట్గా ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది సివియర్ క్రైమ్ సో అందువల్ల ఆవిడ పెట్టిన కేసు చాలా స్ట్రాంగ్ కేసు అయ్యింది ఈ భార్యాభర్తలు ఇద్దరు సెకండ్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని ఇద్దరిని కూడా బెయిల్ ప్రొసీడింగ్స్ నడిపించాల్సి వచ్చింది కోర్టులో కేసు మోర్ దాన్ ఫైవ్ ఇయర్స్ నడిచింది సో అందులో అడ్వకేట్ ఫీచర్స్ కాస్త గట్టిగానే ఉంటే మెంటల్ టెన్షన్ కూడా ఎక్కువనే ఎక్కువగానే ఉంటుంది సో కోర్టు ఇంత ప్రాపర్టీ ఇవ్వండి అని చెప్పడానికంటే ముందు మేబీ వీళ్ళే అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేసుకొని ఉండొచ్చు ఎందుకంటే ఆ అమ్మాయి వేసిన కేసు అంత స్ట్రాంగ్ కేసు కాబట్టి ఆవిడ ఏ రకంగా అయితే కొంత ఇల్లు ల్యాండ్ తెచ్చుకుందని ఈవిడ అనుకుంటుందో అలా తిని కూడా లీగల్గా వెళ్తే వస్తాయేమో అని తిన అపోహ రియల్గా అలా రావు ఈవిడ వేరు ఆవిడ వేరు ఆవిడ లీగల్గా ఫస్ట్ వైఫ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయన తప్పు చేశాడు ఈవిడ విషయంలో జరిగింది ఏంటి అంటే ఫస్ట్ మ్యారేజ్ అయిపోయింది ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పకుండా సీక్రెట్గా వెళ్ళి ఆ అమ్మాయిని మోసం చేసి సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం ఎప్పుడైతే ఆవిడ ఆ ఇంటికి వెళ్ళిందో ఆటోమేటిక్గా ఫస్ట్ వైఫ్ పిల్లలు ఉన్నారన్న విషయం తెలిసింది ఏది ఫస్ట్ వైఫ్ కేసు ఫైల్ చేయడం వల్ల అప్పుడు ఈ అమ్మాయి కేసు ఫైల్ చేసి ఉంటే అదేంటండి ఫస్ట్ వైఫ్ ఉంది పిల్లలు ఉన్నారు నన్ను పెళ్లి చేసుకున్నాడు చీట్ చేశాడు అని పెట్టే కేసు ఫస్ట్ వైఫ్ పెట్టినప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఆ కేసు ఉందో ఈవిడ కేసు కూడా అంత స్ట్రాంగ్గాను ఉండేది ఎందుకంటే తను మోసపోయినట్లు లెక్క అవతల వ్యక్తి ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చి చీట్ చేసి పర్టికులర్గా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు సో ఫస్ట్ వైఫ్ పెట్టిన కేసు ఎంతైతే స్ట్రాంగ్గా ఉంటుందో ఈ కేసు కూడా అంతే స్ట్రాంగ్ కానీ ఈవిడ అలా కేసు పెట్టిందా పెట్టలేదు అలా పెట్టకుండా తను ఆల్రెడీ మ్యారిటల్ రిలేషన్ కంటిన్యూ చేసింది సెవెన్ ఇయర్స్ అతనితో కాపురం నడిపించింది ఫస్ట్ వైఫ్కి డైవర్స్ రాకుండా సెకండ్ వైఫ్ కాపురం చేసుకుంటూ కంటిన్యూ అయి వెళ్తే ఆవిడకి తెలిసిన తర్వాత కూడా కంటిన్యూ అయ్యింది కాబట్టి ఆ స్టేజ్ని ఆవిడ యాక్సెప్ట్ చేస్తున్నట్టు లెక్క ఆ క్రైమ్ని ఆవిడ ఎక్స్క్యూజ్ చేసేసి వదిలేసింది సో అప్పుడు అది క్రైమ్ కింద కన్సిడర్ అవ్వదు తర్వాత అమ్మాయి అక్కడ ఉన్నంత సెవెన్ ఇయర్స్లోనూ ఒక బాబుని కూడా కనింది మ్యారేజ్ ఆల్రెడీ ఫస్ట్ వైఫ్ నుంచి డైవర్స్ రాలేదు కాబట్టి ఈవిడ మ్యారేజ్ లీగల్గా వ్యాలిడ్ కాదు పుట్టిన పిల్లోడు లీగల్గా వ్యాలీడా వారసుడా కాదా అంటే వారసుడే ఈవిడ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అయినప్పటికీ లీగల్గా వ్యాలిడ్ కాకపోయినప్పటికీ ఈవిడికి ఏమీ రావు కానీ అతన్ని మ్యారేజ్ చేసుకున్న విషయంలో సహజీవనం చేసినట్లు లెక్క డొమెస్టిక్ వైలెన్స్లో ఆవిడికి మెయింటెనెన్స్ వస్తుంది తన ఒకవేళ తన ఆ కేసు ఫైల్ చేసుకుంటే మరి పిల్లోడి పరిస్థితి ఏంటండి అంటే పిల్లోడికి కూడా మెయింటెనెన్స్ మాత్రమే వస్తుందండి ఎప్పుడూ కూడా తల్లిదండ్రులని తండ్రి దగ్గర నుంచి పిల్లలు మెయింటెనెన్స్ మాత్రమే క్లెయిమ్ చేయగలరు తప్ప ఆస్తిలో వాటాలు క్లెయిమ్ చేసే రైట్స్ వాళ్ళు మరి ఏ వాటాలు వస్తే ఇతను కూడా వారసుడే కదండి అక్కడున్న ఇద్దరు పిల్లలతో పాటని తినే ఏదైతే అడుగుతుందో అది నిజమే ఆ ఆస్తికి ఈ పిల్లోడు కూడా వారసుడు ఎప్పుడు వాళ్ళ అత్తామామ బతికే ఉన్నారు ఇంకా వాళ్ళ తదనంతరం ఆ ఆస్తి ఎవరికి పంచకుండా అది ఆల్రెడీ తాత ముత్తాతల నుంచి వచ్చింది కాబట్టి ఇన్ కేస్ వాళ్ళు పంచినా అది చెల్లదు వాళ్ళ షేర్ ఎంతైతే ఉందో అదే పంచాలి మిగతాదంతా అలాగే ఉండాలి సో ఆ పొజిషన్ మాట్లాడుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఈ ప్రాసెస్లో ఆ ప్రాపర్టీకి సంబంధించి వాళ్ళ తదనంతరం ఎవరైనా రాయించేసుకున్నా కూడా ఈవిడ కావాలి అనుకుంటే వీళ్ళ పిల్లోడి తరపు నుంచి పిల్లోడు పిల్లోడిని ముందు పెట్టి తను గార్డియన్ కింద ఒకవేళ పిల్లోడు అప్పటికి మైనర్ అయితే ఇన్ కేసు అప్పటికి పిల్లోడు మేజర్ అయితే పిల్లోడే డైరెక్ట్గా పార్టీషన్ సూట్ వేసుకోవడానికి ఉంటుంది అప్పుడు ఆ పదమూడు ఎకరాలని ఎవరెవరికి ఎంతంత పంచాలి ఎవరెవరి షేర్ ఎలా ఉంటుంది వాళ్ళ హక్కులు ఎవరికైనా రాసుకున్నారా మిగిలిన దాన్నే ఈ బాబు షేర్ ఎంత అనే దాని మీద పంచడం జరుగుతుంది అలా తను ఒకవేళ ఆ కేసు ఫైల్ చేసుకుంటే అప్పుడు తనకు మూడు ఎకరాలు వస్తుందా రెండు ఎకరాలు వస్తుందా ఒక ఎకరం వస్తుందా అనేది కోర్టులో జరిగే ఫైటింగ్ వల్ల పార్టీషన్ సూట్లో డిసైడ్ అవ్వాలే తప్ప ఫస్ట్ వైఫ్ ఒక ఇల్లు ఒక ఎకరం రెండు ఎకరాలు ఇచ్చేసారండి నాకు కూడా అలా ఇచ్చేస్తే నేను ఇప్పుడు సెటిల్ చేసుకుని వెళ్ళిపోతానండి అంటే అలా ఎవరు ఎవ్వరు అలా ఈ కేసు ఎప్పటికీ తేలదు మరి ఇప్పటికి ఇవిడికి ఉన్న రైట్స్ ఏంటి ఆల్రెడీ బయటకు వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి ఒక రూపాయి వసూలు చేసుకోలే కాడికి పెద్ద మనుషులు పంచాయతీ పెట్టి కోర్టుల చుట్టూ నేను తిరగలేను కదండీ నాకు ఉన్నంతలో వచ్చినంత చాలండి అని కూడా అనట్ల అడగడమేమో ఆకాశంలో అడుగుతుంది దానికి తగ్గ ఫైటింగ్ చేయట్లా ఫైటింగ్ చేసినా ఇప్పుడు ఇవి ఎలిజిబుల్ కాదు ఎప్పుడు ఎలిజిబుల్ అని చెప్పాను అత్త మామ తదనంతరమే సో ఇప్పుడు ఆవిడ చేయాల్సిన పని ఏంటి లౌక్యంగా ఇన్ కేస్ పెద్ద మనుషుల్ని పెట్టుకొని మూడు ఎకరాలు తను ఏదైతే అడుగుతుందో ఒకవేళ వాళ్ళు ఇస్తామో అంటే హండ్రెడ్ పర్సెంట్ భూప్రపంచం ఎవడో ఇవ్వరు ఎందుకంటే ఈవిడ సెకండ్ వైఫ్ పిల్లోడికి ఈక్వల్గా ఇవ్వాలన్న లేదు వాళ్ళు కోటుకెళ్ళి తెచ్చుకోవాల్సిందే తప్ప ఓకే అదృష్టం కొద్దీ ఒక ఎకరమో టూ ఎకర్స్మో ఇస్తామన్నారు మా తదనంతరం ఇస్తాము అంటే అది రాయించుకొని ఓ టెన్ ల్యాక్సో ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఏదో ఫిజికల్గా కొంత అమౌంట్కి డిమాండ్ చేసి ఆ అమౌంట్ని పిల్లోడి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాడిని చదివించడమా ఏంటా అనేది చూసుకోవాలి ఎప్పుడైనా ఆస్తి వాళ్ళ తదనంతరమే వస్తుంది తప్ప ఇప్పుడికి ఇప్పుడు చేసి పంపకాలు చేసి ఎవరు ఇవ్వరు అది ఈవిడికి తెలియక ఈవిడేమంటుందంటే వారసుడు తనే కదండి తనకు వచ్చే షేర్ ఏదో ఇచ్చిపడేమోనండి నేను ఇప్పుడే తీసుకుని యువతలకు వెళ్ళిపోతానా అని అంటుంది అది ఎప్పటికీ జరిగే పని కాదు తను రియలైజ్ అయితే తను చేయాల్సిన ప్రాసెస్ ఏంటో లీగాలిటీ ఇప్పుడు మాట్లాడుతుంది అమ్మ విజయ గారు ఒకసారి వినండి అమ్మా ఇప్పుడు దాకా మీకు చెప్పింది మీకు స్టోరీ అర్థమయ్యి ఉంటే కనుక మీకు ఆ ప్రాపర్టీలో మీ అత్తమామలు బతుకుండగా ఎటువంటి వాటాలు రావు వాళ్ళ తదనంతరం ఇస్తాము అంటే ఏదైనా వీలునామా రాయించుకొని ఇప్పుడు ఏదైనా కేసులు వేయకుండా ఆపడం కోసం ఏదైనా మీరు ఫిఫ్టీ ల్యాక్స్ ఎంతో అడిగితే వాళ్ళు ఏమైనా ట్వంటీయో థర్టీయో టెన్నో ఏదో ఒకటి ఇస్తానంటే మీకు నచ్చితే ఆ ఫిగరు తీసుకొని ఏ కేసులు ఫైల్ చేయకుండా పిల్లోడు మెయింటెనెన్స్ నిమిత్తం దాన్ని హోల్డ్ చేసి ఉంచుకోవడం బెటర్ ఆప్షన్ మీ అత్తమ్మ వాళ్ళ తదనంతరం మీ పిల్లోడి చేత మీరు పార్టీషన్ సూట్ వేయించుకోవచ్చు లేదా అందరూ కూర్చొని పెద్ద మనుషులంతా పంపకాలు చేస్తే మీ మీ అబ్బాయి వాట మీ అబ్బాయికి వస్తుంది లేదా మీరు మీరు ఇప్పుడు అడుగుతున్నారు మాకు ఆల్రెడీ ఆ పొలమే మాకు ఇప్పుడు ఇవ్వండి అని ఇప్పుడు ఇవ్వండి అని అడే పొలగాన్ని వాళ్ళు ఇవ్వడానికి రెడీగా లేరు ఇప్పుడు ఇవ్వమని కూడా అవునమ్ బాబు పేరు మీద ఎప్పుడు చేయాలి వాళ్ళ తదనంతరమే కదా ఇప్పుడు చేస్తే ఉపయోగం ఏముంది వాళ్ళు ఇవ్వడానికి రెడీగా లేరు కదా ఇప్పుడు బాబు పేరు మీద చేయడం అంటే ఇప్పుడు పంచండి అని నీ ఉద్దేశం ఇప్పుడు పంచండి అంటే ఇప్పుడు పంచడానికి వాళ్ళు రెడీగా లేరు పంచాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు అది మీరు రికగ్నైజ్ అవ్వాలమ్మా వాళ్ళ తదనంతరమే ఇస్తాము ఈ లోప పంపకాలు వీలు నామ్మ ప్రకారం ఇదిగోండి ఇంకెవరో కొట్టేయకుండా ఈ రెండెకరాలు ఈ పిల్లోడికి అని వాళ్ళు రాస్తే మీరు యాక్సెప్ట్ చేయడం ఒకటే మీకున్న ఆప్షను ఒకవేళ వాళ్ళు రాయలేదు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు మీరు కేసులు వేసుకుంటేనే ఒక రూపాయి వసూలు చేసుకోగలుగుతారు తప్ప మీరు సైలెంట్గా కూర్చుంటే ఎప్పటికీ ఆ రూపాయి కూడా మీకు రాదు ఆస్తి వచ్చేది ఎప్పటికైనా వస్తుంది ఇప్పటికిప్పుడు మీరు అడుగుతున్నదే జరిగే పని కాదు వాళ్ళు బతుకుండగా ఎవరికి ఆస్తులు పంచరు మీరు చేయాల్సిన పనేంటి ఆస్తులు పంచుతారా ఇవ్వండి నాకు ఏమి ఇస్తారో ఇవ్వండి లేదా ఇదిగోండి ఈ లోప పిల్లోని స్కూల్కి పంపించాలి కాలేజీకి పంపించాలి వాడికి ఇంత ఖర్చులు అవుతున్నాయి కాబట్టి నెల నెల ఒక ఇరవై వేల ముప్పై వేల మెయింటెనెన్స్ అడగండి మెయింటెనెన్స్ వస్తూ ఉంటుంది ఈ లోపు నువ్వు ఇప్పుడు ఆస్తి పంపకాలు జరగాలని ఐదేళ్ల నుంచి ఖాళీగా కూర్చున్నావు ఐదేళ్ల నుంచి రావాల్సిన మెయింటెనెన్స్ ఆగిపోయింది కదా అంటే నేను ఆస్తి పంపకాలు చెయ్యే అని అడగలేదు మేడం నీకు ఏం కావాలి అని వాళ్ళు అడిగితే నేను అడిగిన మేడం అదేనమ్మా నీకు కావాల్సింది అడిగావు ఇప్పుడు అలాగే దాంతో పాటు వాళ్ళు ఇవ్వనంటున్నారు కదా అది దాని బదులు ఏమి ఇస్తానంటున్నారు బల్క్ గా ఏదన్నా అమౌంట్ ఇస్తామమ్మా నీకు అంటున్నారు ఆ బల్క్ గా అమౌంట్ యాభై లక్షలు అడుగుతావా వన్ క్రోర్ అడుగుతావా అడుగు అడిగి దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకో నీ ఆస్తిలో వాటా ఏదైతే ఉందో మీ బాబుకి రావాల్సిందే దాన్ని రిజర్వ్ చేసి పెట్టుకో మీ తదనంతరమే అది పంచండి ఈ లోపు నాకు ఇది ఇవ్వండి అని అడిగితే నీకు ఒక రూపాయి అటు ఇటుగా మ్యాటర్ సెటిల్మెంట్ అవుతుంది ఇన్ కేసు నువ్వు నువ్వు అడిగావు వాళ్ళు ఇవ్వను అన్నారనుకో నీకున్న ఆప్షను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోర్ నైంటీ ఎయిట్ కంప్లైంట్ ఫైల్ చేయడం అందరి మీద డొమెస్టిక్ వైలెన్స్ అని మెయింటెనెన్స్ కేసు అందులో మెయింటెనెన్స్ కూడా అడగండమ్మా గృహ హింసా చట్టం అని అందులో మీరు ఈ ప్రాపర్టీలో మీ అబ్బాయికి రావాల్సిన పార్టీషన్ అడగొచ్చు ప్రాపర్టీ షేర్ అలాగే నెల నెల మీ అబ్బాయికి నీకు ఒక ముప్పై వేలు మెయింటెనెన్స్ ఇమ్మని అడగచ్చు అర్థమవుతుందా ఈ రెండు కేసులు నువ్వు వేస్తే ఇప్పుడు ఫస్ట్ వైఫ్తో ఏ రకంగా అయితే మీ ఆయన సెటిల్మెంట్ చేసుకొని ఎంత అమౌంట్ ఇస్తాను ఎంత ప్రాపర్టీ ఇస్తాను నీకు అని ఒప్పుకొని ఇంటికి వచ్చాడో అలా నీతో ఏదైనా ఒప్పుకొని సెటిల్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఆ సెటిల్మెంట్ ఎప్పుడైనా కానీ ఎలా ఉంటుంది అంటే ఆస్తి ఏదన్నా కానీ పెద్దవాళ్ళ తదనంతరమే పంపకాలు చేయడం వీళ్ళ షేర్ ఏదైతే ఉండడమో అది ఇవ్వడం జరుగుతుంది అది ఎంత అని రాయించుకో ఒకటి బల్క్గా ఏదైనా అమౌంట్ తీసుకొని ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోండి విడాకులు ఇవ్వాల్సిన అవసరమూ లేదు ఈ కేసులో మీకు అంత నెసెసిటీ కూడా లేదు కాబట్టి వచ్చిన అమౌంట్ ఏదన్నా బల్క్గా తీసుకొని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకో అమ్మా అని నా సజెషన్ ఎందుకంటే తెలిసి తెలియక మీరు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా ఇదే ప్రాసెస్ కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మీరు చేయాల్సిన పని ఇప్పుడు నేను చెప్పిన సజెషన్ ప్రకారం పెద్ద మనుషుల ద్వారా ఇంకొకసారి ట్రై చేయండి ఆస్తి ఏదైతే ఇస్తారో అది వాళ్ళ తదనంతరమే ఇవ్వమనండి కానీ రాసి రాయమని చెప్పండి ఎందుకంటే రేపు నిన్న నిన్నెవరు మోసం చేయకూడదు కదా అలాగే ఇప్పుడు మేము బతకడానికి పిల్లోడి మెయింటెనెన్స్ నిమిత్తం ఇదిగోండి ముప్పై లక్షలు ఇవ్వనండి అని అవి వరకు తీసుకొని సైలెంట్ గా ఉండు మీ మామ తదనంతరం ఆస్తిలో వాటా కోసం మాట్లాడు మళ్ళీ ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే రాసి ఇచ్చిన పేపర్ ఉంటుంది కాబట్టి కోర్టు మీకు ఆల్రెడీ ఆ ప్రాపర్టీ అలాట్ చేస్తుంది ఇది బెటర్ ఆప్షన్ అమ్మా మీ కేసులో సరేనా ఆల్ ది బెస్ట్ అమ్మా జాగ్రత్త మౌనిక గారు చాలా కేసుల్లో ఏం చేస్తూ ఉంటారంటే తెలియక ఆస్తిలో వాటాలు వచ్చేస్తే వారసుడు కదా వాళ్ళకి ఇచ్చిన షేర్ ఏం మా పిల్లోడికి కూడా ఇస్తారు అంటే ఆల్రెడీ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు వాళ్ళ తదనంతరమే ఆస్తి పంపకాలు జరుగుతాయి మేబీ వాళ్ళకి ఇష్టం ఉండి పంచితే అది ఓకే కానీ ఇప్పుడు వాళ్ళు ఇష్టపడట్ల ఆల్రెడీ అక్కడ ఇద్దరు ఆల్రెడీ ఫస్ట్ వైఫ్ అక్కడే ఇంట్లోనే ఉంది ఫస్ట్ కోడలు మనవాళ్ళు మనవరాలు అక్కడే ఉంది ఈవిడ అనే పాత్రని ఆల్రెడీ వాళ్ళంతా గొడవపడి ఇంట్లో నుంచి బయటికి తరిమేసినట్టు సో ఈ పిల్లోడికి కూడా షేర్ వస్తుంది వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆవిడికి ఇది తెలియక ఇప్పుడే కావాలి ఎలా బతకాలండి పిల్లోడు ఆస్తి పంపకాలనేవి ఇప్పుడు జరగవు ఫైనల్గా తను లీగల్గా కనీసం ఇప్పుడు నేను చెప్పిన చెప్పినట్లుగా ఫోర్ నైంటీ ఎయిట్ కేసు డొమెస్టిక్ వైలెన్స్ కేసులో పార్టీ ప్రాపర్టీ కోసమును మెయింటెనెన్స్ కోసం వేస్తే మేబీ మనం అనుకున్నట్టుగా సెటిల్మెంట్ జరగడానికి అవకాశం ఉంది ఓకే రమ్య గారు బాగా చెప్పారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ